కుబేరుని వద్దకు వెళ్ళి కొంత ధనము అప్పుగా ఇవ్వమని అడిగాడు. ధనం ఇస్తాను కానీ నాకు ఏమిటి ప్రతిఫలము అని కుబేరుడు అడుగుగా, అప్పుడు శ్రీనివాసుడు కలియుగం ఉన్నంత వరకు నీకు వడ్డీ కడతాను, నన్ను వడ్డీ కాసులవాడని అందరూ పిలుస్తారు అని మాట ఇచ్చిన తరువాతనే కుబేరుడు ధనం ఇచ్చాడు. దేవతలందరూ సాక్షి సంతకాలు చేసేశారు. చూడండి, శ్రీనివాసుడు పిలువుగా విశ్వకర్మ నగరము నిర్మించుట. డబ్బు వచ్చింది, స్త్రీ రాపోతుంది, గృహిణి రాపోతుంది. గృహిణి రా వస్తుంది అంటే గృహం ఉండవలసిందే కంపల్సరీ. అలా లేకపోతే ఏ అడవిలో పెడతాడు, కుదరదు కదా. శ్రీనివాసుడు తన నివసించడానికి ఒక నగరం కావాలని తలచి విశ్వకర్మను పిలిపించాడు. తన కోరిక తెలిపాడు. విశ్వకర్మ వాస్తు పరిశీలించి ఎలా నగరము నిర్మించారు అన్నది మా భక్త బృందం గాన రూపంలో వినిపిస్తారు. ధనమును చూసిన స్వామి మదిలో కోరిక ఒకటి కలిగెనుగా.
దేవత శిల్పి అయిన వాడు విశ్వకర్మనే పిలిచెనుగా. సుందరమైన నగరము ఒకటి నిర్మించమనే కోరికగా.
సుందరమైన నగరము ఒకటి నిర్మించమని కోరెనుగా. నారాయణుడి ఆజ్ఞ
విశ్వకర్మయే మొదలు పెట్టి
నాలుగు దిక్కులు పరిశీలించి వాస్తు గణితమే లెక్క చూసి
ఈశాన్యములే తయారు చేసి కట్టడాలనే మొదలు పెట్టి
బారుగా ఉన్న దారులు వేసి దారుల ప్రక్కన మేడలు కట్టి
మేడల చుట్టూ మొక్కలు నాటక వెంటనే ఎత్తుగా పెరిగెనుగా.
ఎత్తుగా ఉన్న కోటను కట్టి కోట చుట్టూ దారులు వేసి
కోట లోపల గదులను కట్టి కోటే లేని వసతులు చేసి
వెండి పోతల గోడలు కట్టి బంగారు పోతల గురుజులు కట్టి
విశాలమైన ద్వారము కట్టి ద్వారము చుట్టూ లతలను చెక్కి
నిండుగా నీటి కొలనులు త్రవ్వి చక్కని పూల తోటలు వేసి
పచ్చని పంటల పైరును పెంచి గోదాలనే నిర్మించే.
దీపపు కాంతులు మిలమిల మెరయగ లక్ష్మీ కళతో విలసిల్లా.
చూచిన వారే ధన్యులనగా భూతల స్వర్గము నిర్మించే.
వకుళ మాత వెంటరాగా నగర ప్రవేశమే చేసెనుగా.
దశగల బిడ్డను చూసి తల్లి ఆనందముతో పొంగిపోయే.
వకుళ మాత వద్దకు చేరి శ్రీనివాసుడే ఇటులడిగే.
పెండ్లి పనులకు ఆజ్ఞలు ఇమ్ము, ఎవరిని పిలవాలో తెలుపుము తల్లి.
పద్నాలుగు లోకాలు పిలువుము తండ్రి, అందరూ నీదు బిడ్డలు కాదా?
పేద గొప్ప భేదము లేదు, దేవుని పెండ్లికి అందరూ పెద్దలే.
శ్రీనివాసుడే మనసును తలవగ గరుత్మంతుడే అరుదించే.
పద్నాలుగు లోకాలు పంచిరమ్మని శుభలేఖలనే అప్పగించే.
దేవతలందరూ ముందుకు వచ్చి పెండ్లి పనులే పురమాయించే.
ముత్యాల ముగ్గులు ముంగిట వేసి రంగులెన్నో దిద్దినారు.
కొబ్బరి ఆకుల పందిరి వేసి మామిడి తోరణాలు కట్టినారు.
ఒక్కుమ్మడిగా బంధువులంతా శేషాచలమే చేరినారు.
వరుణ దేవుడే పన్నీరు చల్లగా, వాయుదేవుడే గంధాలు రాయగా,
కుబేరుడంతట బట్టలు పెట్టి ఆభరణాలు అందరికిచ్చే.
దేవేంద్రుడే ముందుకు వచ్చి పెళ్లి పెద్దగా నిలిచెనుగా.
యక్షరులెల్లరూ గానము చేయగా నాగకన్యలే నాట్యము చేసే.
అగ్నిదేవుడే నడుము కట్టి వంటలు చేయగ సంకల్పించే.
పాడి పొయ్యలు భగభగమండి క్షణములు అన్నీ చేసెనుగా.
బారులు తీరిన బంతులు వేసి బంగారు కంచాలు వరుసగా పేర్చి,
చిత్రాన్నములే సిద్ధము చేసి పాయసంబులే పక్కన పెట్టి,
గారెలు బూరెలు చక్కగా చేసి లడ్డూ వడలే పెద్దవి చేసి,
కూరలు అన్నీ గుమగుమలాడగా అప్పడాలనే వేయించే.
పాకము పట్టి అరిసెలు వండి నేతితే సున్ని ఉండలు కట్టి,
విందు భోజనమే పసందు కాగా బంధువులంతా ఆరగించే.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు గదా.
ఏడు కొండలు ఎక్కి అంతనే మనసే పరవశముందు కదా.
చూడండి, శ్రీనివాసుడు తన నగరం నిర్మించుకున్నాడు. అగ్నిదేవుడు నడుం కట్టుకొని వంటలు చేయడానికి సంకల్పించారు. గాడిపోయిలు తవ్వేశారు, గారెలు బూరెలు అన్ని సిద్ధం చేసేశారు. అరిసెలు పిండి వంటలతో సున్నుండలతోటి అన్ని సిద్ధం చేశారు. ఇప్పుడు శ్రీనివాసుని పెండ్లి కుమారుని చేయడం, పెళ్లి పనులు మొదలు పెట్టడం. మనం పెళ్లి పనులు మొదలు పెట్టాలంటే ఏం చేస్తామండి? ముహూర్త సమయం దగ్గర పడడంతో వశిష్ఠ మహర్షి దగ్గరుండి ఎటువంటి విఘ్నాలు కలుగకుండా నిర్విఘ్నంగా వివాహ తంతులు అన్ని ముగిసి అందరికీ శుభం జరగాలంటే ముందుగా మనం ఏం చేస్తాం? విఘ్నేశ్వరుడికి నమస్కరించి మనం ఆయనకి బియ్యం ముడుపు కడతాం, విఘ్నేశ్వరుడు బియ్యం కడతాం. మొట్టమొదటి పెళ్లి తంతు మొదలు పెడతామండి, పసుపు దంచడం. అది మన ఆచారం, అది ఇప్పుడు కాదండి, అప్పటి నుంచి వస్తున్న ఆచారం. అలాగే స్వామికి కూడా సరస్వతి, పార్వతి, శచీదేవి, అరుంధతి మొదలగు ముత్తైదు దేవతలందరూ కలిసి చూడండి పసుపు కొట్టడం ఎలా కొడుతున్నారు. రావాలి అందరూ తొందరగా. అలా పసుపు కొట్టి పెళ్లి తంతు మొదలు పెడుతు పెళ్లి తంతులు మొదలు పెట్టారండి. చూడండి ముత్తైదులు ఎంత ఎలా తయారయ్యి దేవతలందరూ వచ్చి చూడండి ఎంత చక్కగా ముస్తాబై వచ్చారు. ఏమండి ఇప్పుడు పోటేయడం ఎవరికి రాదు, మీరు మళ్ళీ వేసేస్తారు, మిమ్మల్ని కప్పుకుని మేము రోకలు వదిలేస్తారు. లేవండి అక్కడ, ఇప్పుడు వాళ్ళకి ఏమి రావు. తర్వాత తీసుకుందాం. ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి మళ్ళీ ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి ఆ సువ్వి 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 ఆ సువ్వి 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 సుదకులు దంచెదరో లాలా సువ్వి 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 సుదకులు దంచెదరో లాలా సుదకులు దంచెదరో లాలా ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి ఆ సువ్వి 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 ఆ సువ్వి సువ్వి.
చూడండి, ఆ వనితలు అలా పోటేస్తుంటుంటే చక్కగా ఆ చెంగులు అలా అలా అల్లలాడుతున్నాయట. వనితలు మనసులు కుందెన చేసి పలపులు తగనించోలాల.
వనితల మనసులు కుందన చేసి వలపులు తగనించోలాల. కనుచూపుల నిరురో కన్నులను కన్నెల వంచదరోలాల. కనుచూపుల నిరురో కన్నులను కన్నెల వంచదరోలాల. కన్నెల వంచదరోలాల. సువి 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 సువన్ సుదతులు దంచదరోలాల. సువి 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 సువన్ సుదతులు దంచదరోలాల. సుదతులు దంచదరోలాల. హా సువి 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 హా సువి సువి హా సువి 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 హా సువి సువి.
చూడండి, వాళ్ళు వయ్యారంగా అలా పోట్లేస్తుంటే గళ్ళు గళ్ళుమని ఆ చేతికున్న కంకణములు చప్పుడు చేస్తున్నాయట. ఆ నడుములు ఎంతో వయ్యారంగా తిప్పుతున్నారట. చూడండి ఆ దేవతలందరూ. గల్లు గల్లు మను కంకణ రవములు పల్లవ పాణులు ఓలాల.
గల్లు గల్లు మన కంకణ రవములు పల్లవ పానులు ఓలాల. అల్లన నడుములు నట్టి ఆడుతును సతులు దంచదరోలాల. అల్లన నడుములు అతి ఆడుతును సతులు దంచదరోలాల. సతులు దంచదరోలాల. సువి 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 సువన్ సుదతులు దంచదరోలాల. సువి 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 సువన్ సుదతులు దంచదరోలాల. సుదతులు దంచదరోలాల.
ఆ సువి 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 ఆ సువి సువి ఆ సువి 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 ఆ సువి సువి.
చూడండి, వాళ్ళు బంగారు రంగు చీరలు కట్టుకున్నారు. కట్టుకొని మధ్య మధ్యలో చెంగు దులుపుతున్నారట. ఆ దులుపుతుంటే అక్కడ పర పరమేశ్వరుడు, ఆ బ్రహ్మ వీరందరూ మురిసిపోతున్నారట ఆ భార్యలను చూసి. రాముడు అందరూ మురిసిపోతున్నారు. బంగారు చెరగులు పట్టు పుట్టము కొంగులు తోలగ ఓలాల.
బంగారు చెరగులు పట్టు పొట్టములు కొంగులు తోలగ ఓలాల. పడతులు అందరూ నటి వేడుకతో పసుపు దంచదరోలాల. పడతులు అందరూ నటి వేడుకతో పసుపు దంచదరోలాల. పసుపు దంచదరోలాల.
సువ్వే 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 సువ్వని
సొదతులు దంచదరోలాల.
సువ్వే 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 సువ్వని సొదతులు దంచదరోలాల.
సొదతులు దంచదరోలాల.
హా సువ్వే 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 హా సువ్వే సువ్వే హా సువ్వే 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 హా సువ్వే సువ్వే హా సువ్వే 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 హా సువ్వే సువ్వే
హా సువ్వే సువ్వే.
ఆ పసుపు ఇప్పుడు స్వామికి నలుక్కు రావాలి, నలిగిందో లేదో మరి అది.